శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. దాదాపుగా 400 ఏళ్ల తర్వాత ఈ 2024 సంవత్సరం మార్చి 8వ తేదీన శుక్రవారం రోజున మహాశివరాత్రి పర్వదినాన అద్భుత వేళలు అనేవి రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది మహాశివరాత్రి వేళ అద్భుతాలు సిద్ధించబోతూ ఉన్నాయి. ఈ సమయంలో రాశి చక్రంలోని కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఏడాది మహాశివరాత్రి నుండి గ్రహాలలో విశేషంగా 4 రాజయోగాల నిర్మాణాలు జరగబోతూ ఉన్నాయి. దీని కారణంగా ఆ శివయ్య అనుగ్రహంతో రాశి చక్రంలోని 3 రాశుల వారికి వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోనున్నది. ఆ పరమశివుని కృపా కటాక్షాలతో మహాశివరాత్రి పర్వదినం నుండి ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక వీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. అయితే ఈ ఏడాది మార్చి 8వ తేదీన మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ శివయ్య అనుగ్రహంతో ఏ 3 రాసుల వారు అదృష్టవంతులు అవ్వబోతున్నారో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే మన హిందూ మతంలో మహాశివరాత్రికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఆ పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజున అంటే ఈ మహాశివరాత్రి రోజున ఉపవాస దీక్షను ఆచరించి ప్రత్యేక పూజలు చేసి ముఖ్యంగా జాగరణ ఉండడం వలన అన్ని రంగాలలో విజయాన్ని సాధించవచ్చని, అలాగే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ఈ ఏడాది ఈ నేపథ్యంతో మార్చి 8వ తేదీన శుక్రవారం రోజున మహాశివరాత్రి పర్వదినం రాబోతూ ఉంది. అయితే ఈ సంవత్సరంలో దాదాపుగా 400 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యోగము ఈ రాసుల వారి జీవితాల్లో విశేషవంతమైన శుభయోగాలను సృష్టించబోనున్నది. మహాశివరాత్రి పర్వదినం గురించి దేశ ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇలాంటి పర్వదినం రోజున గ్రహగతుల్లో అద్భుతంగా 4 రాజయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. దీని ఫలితంగా రాశి చక్రంలోని 3 రాసుల వారికి వారి యొక్క జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి 8న మహాశివరాత్రి పర్వదినం శుక్రవారం రోజున జరుపుకుంటారు. ఇదే సమయంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మహాశివరాత్రి రోజున అరుదైన శుభయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ముఖ్యంగా సుమారుగా 400 ఏళ్ల తర్వాత ఇటువంటి అరుదైన యోగం ఏర్పడబోతూ ఉంది. ఈ సమయంలో కొన్ని రాసుల జాతకులు ఆ శివయ్య అనుగ్రహంతో విశేషమైన శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. హిందూ పంచాంగం ప్రకారం మహాశివరాత్రి రోజున తెల్లవారుజామున 3:45 నుంచి రోజంతా శివయోగం ఉంటుంది. అదేవిధంగా ఉదయం 4:45 నుంచి సర్వార్థ సిద్ధియోగం ప్రారంభమయ్యి ఈ యోగం అనేది 10:35 వరకు ఉంటుంది. దాదాపుగా 400 ఏళ్ల తర్వాత ఈ 2024 సంవత్సరం మార్చి 8న మహాశివరాత్రి రోజున ఈ అరుదైన శుభయోగం రావడం అనేది విశేషం. ఇక ఇదే సమయంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం మకరంలో అంగారకుడు చంద్రుని యొక్క కలయిక ఉంటుంది. దీని కారణంగా చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. అలాగే మీన రాశిలో రాహు బుధుని కలయిక ఏర్పడుతుంది. ఇక దీనితో పాటుగా కుంభరాశిలో శుక్రశని సూర్య కలయిక వలన త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ విధంగా మహాశివరాత్రి రోజున ఇన్ని యోగాలతో ఈ రాశుల వారికి విశేషంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ శివయ్య అనుగ్రహంతో అదృష్టాన్ని పొందుకోబోతున్న ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి మహాశివరాత్రి నుండి ఆ శివయ్య అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారికి మహాశివరాత్రి నుండి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. దీనితో మీ యొక్క అన్ని కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే మీ కష్టాలకి తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటారు. మేషరాశి వారికి ఈ సమయంలో కెరీర్ పరంగా కొనసాగుతున్న సమస్యలన్నీ కూడా ముగిసి పురోగతి బాటగా ముందడుగు వేస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాల నుంచి మంచి మంచి లాభాలు ఉంటాయి. ఈ రాశివారు భవిష్యత్తులో పెట్టుబడుల్లో లాభాలు పొందేటటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో సక్సెస్ను సాధిస్తారు. అరుదైనటువంటి ఎన్నో యోగాలతో మేషరాశి వారు ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని సానుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. వీరికి శుక్రుడు కూడా అంతర్గత బలాన్ని అందిస్తాడు. అదేవిధంగా ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఆఫీసుల్లో గొప్ప గొప్ప విజయాలు మీ సొంతం చేసుకోబోతున్నారు. కుజుడు ఉచ్చస్థితిలో ఉండి 10వ ఇంటిలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా మీరు మీ కెరీర్లో కష్టపడి పనిచేస్తారు. ఇది మిమ్మల్ని మంచి స్థానాలు నిలబెడుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీరే పురోగతిని సాధిస్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి కాబోతుందని మీ యొక్క జీవితం అనేది ఆ శివయ్య అనుగ్రహంతో మీకు మహాశివరాత్రి నుండి మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఇక మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ శివయ్య అనుగ్రహంతో అదృష్టాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి తులారాశి. తులారాశి వారికి మహాశివరాత్రి వేళ ఆ శివ యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు మీకు మెండుగా ఉంటాయి. మీ జీవితంలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీరు చేసే ప్రతి రంగంలో మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే భవిష్యత్తులో మీరు అద్భుతమైన ప్రయోజనాలు కూడా పొందుకుంటారు. ఆ పరమశివుని యొక్క దయతో ఎంతో కాలంగా పెండింగులో ఉన్నటువంటి ప్రతి పనిని మీరు పూర్తి చేసేస్తారు.
అందులో విజయం మీదే అవుతుంది. ఈ సమయంలో మీకంటూ ఒక గుర్తింపు అనేది ఏర్పడబోతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటటువంటి కాలం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది మీకు ఒక సువర్ణ యుగంగా, మీ కష్టాలన్నిటికీ కూడా తొలగించేటటువంటి యుగంగా కూడా చెప్పొచ్చు. తులారాశి వారికి ఈ సమయంలో కెరీర్ పరంగా ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలో కూడా మీదే పైచేయి కాబోతూ ఉంది. ఇక విద్యార్థులు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో చదువుల మీద శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. కుటుంబ జీవితంలో కూడా కలహాలు, గొడవలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్యాన్ని కలిగి ఉంటారు. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. అలాగే ప్రేమ వ్యవహారం కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా మీదే విజయం అవుతుంది. హెచ్చు తగ్గులన్నీ కూడా తొలగిపోతాయి. మహాశివరాత్రి పర్వదినం వేళ తులారాశి వారికి ఆ శివయ్య యొక్క విశేషమైన ఆశీస్సులతో జీవితంలో ఉన్న ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోయి సామరస్యమైన జీవితంలోకి ముందడుగు వేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. ప్రతి రంగంలో కూడా మీరు కీర్తి ప్రతిష్టలతో ముందడుగు వేస్తారు. ఈ సమయం అనేది మీకు ఒక సువర్ణ యుగంగా ఉండబోతూ ఉంది. ఇక మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ శివయ్య అనుగ్రహంతో అదృష్టాన్ని పొందబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ మహాశివరాత్రి నుండి ఆ పరమశివుని అనుగ్రహంతో ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. దీనితో పాటుగా భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా బాగా లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. అప్పులు తీరిపోతాయి. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కొత్త వాహనం, ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు చేయాలనే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో వివాహం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో మంచి పెళ్లి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. అలాగే మీ యొక్క ప్రేమ జీవితం కూడా పెళ్లి దారితీస్తుంది. మహాశివరాత్రి పర్వదినం వేళ ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీ జీవితాన్ని అద్భుతంగా మార్చబోతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి విద్యార్థులు కూడా ఎన్నో గొప్ప ఫలితాలను పొందుతారు. హెచ్చు తగ్గులు ఎన్ని ఉన్నా సరే ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆర్థిక పరంగా అద్భుతంగా పురోభివృద్ధి ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయం మీదే అవుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ 2024 సంవత్సరం మార్చి 8వ తేదీన శుక్రవారం రోజున మహాశివరాత్రి పర్వదినం నుండి రాశి చక్రంలోని ఈ 3 రాశుల జాతకులు ఆ శివయ్య అనుగ్రహంతో అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరు చేసే ప్రతి పనిలో 3 పూలు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.